రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా ఈ వాణిజ్య పంటలు అయినటువంటి ముఖ్యమైన పంటలు ఏంటంటే మిరప, పత్తి. ఈ మిరప పత్తి పంటను ఇప్పుడున్నటువంటి ఖరీఫ్ సీజన్లో చాలామంది రైతులు అయితే సాగు చేయడం జరుగుతుంది. మొక్క విత్తనాలు పెట్టినప్పటి నుంచి పంట కోసే వరకు మనం చూసుకున్నట్టయితే ఈ పంటలో అనేక రకాల చీడపీడలు ఆశించి మొక్క ఎదుగుదల అనేది సరిగ్గా లేకుండా చేస్తున్నాయి. ఈ సమయంలోనే దిగుబడులు కూడా చాలా వరకు తగ్గుముఖంగా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే రైతు స్థాయిలో ఒక ఆర్గానిక్ ప్లాంట్ ప్రొటెక్టర్ అనే పేరుతోటి హ్యాట్రిక్ అనేటువంటి మందుని జిఎండి అగ్రి సొల్యూషన్స్ వాళ్ళు తయారు చేయడం జరిగింది. దీనిని కేవలం పత్తి మిరప పైన వాడుకోవడం వల్ల ఈ పత్తి మిరపలో వచ్చేటువంటి అనేక రకాల రసం పీల్చే పురుగులకు ఏకైక మందుగా చెప్తున్నారు ఈ హ్యాట్రిక్ని. చాలామంది రైతులు గత సంవత్సరం ఇప్పుడున్నటువంటి సీజన్లో కూడా దీన్ని ఉపయోగించి చాలామంది రైతు అయితే సత్ఫలితాలను పొందుతున్నారని చాలామంది రైతులు తెలియజేస్తున్నారు. మరి మనకి జిఎండి అగ్రి సొల్యూషన్స్ వాళ్ళు దీని ఒక శాంపుల్ రూపంలో పంపించడం జరిగింది కాబట్టి దీన్ని రైతు స్థాయిలో ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క హ్యాట్రిక్ అనే మందు చూసుకుంటే కేవలం రెండు వందల యాభై ఎంఎల్ రూపంలో ఉంటుంది. దీని ధర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. దీన్ని ఒక ఎకరాకి డోస్గా స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. దాదాపు ఆరు ట్యాంకుల వరకు దీన్ని స్ప్రే చేసుకునే అవకాశం. మనం స్ప్రే చేసుకున్న తర్వాత ఈ పత్తిలో మిరపలో వచ్చేటటువంటి తామర పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి వంటి అనేక రకాల చీడపీడలు అనేటువంటి రసం పీల్చే పురుగులకి ఇది ఏకైక మందుగా చెప్పుకోవచ్చు. ఈ పత్తితో పాటు ఈ మిరపలో మనకి ఎక్కువ చూసుకున్నట్లయితే ఈ యొక్క వైరస్, అదేవిధంగా పై ముడత కింది ముడత కూడా ఈ యొక్క అనేక రకాల మందులు వాడినప్పటికీ ఈ యొక్క వైరస్ అనేది సరిగ్గా లేక నర్సరీ నుంచి తీసుకొచ్చినటువంటి నారు ప్రధాన నాటిన వెంటనే చాలా రకాల మందులు కొట్టి ఫలితాలు లేకుండా గమనిస్తున్నారు. మరి హ్యాట్రిక్ మాత్రం ఈ మిరపలో వచ్చినటువంటి పై ముడత, కింది ముడత, రసం పీల్చే పురుగులన్నిటికీ, వైరస్ అన్నిటికీ కూడా హ్యాట్రిక్ చాలా వరకు పనిచేస్తుందని చెప్తున్నారు. మరి మనం చెప్పుకున్నటువంటి అనేక రకాల చీడపీడలని నివారించడంతో పాటు ఇది మొక్క ఎదుగుదల కొరకు కూడా చాలా వరకు పనిచేస్తుంది. మనం చెప్పుకున్నటువంటి అనేక రకాల రసం పీల్చే పురుగులకు రైతులు మార్కెట్లో దొరికేటటువంటి కేవలం ఈ పురుగు మందులు మాత్రమే కొట్టడంతో పాటు ఈ ఎదుగుదల మందులు కొట్టకపోవడం వల్ల మొక్క ఎదుగుదల సరిగ్గా లేక ఈ యొక్క దిగుబడులు కూడా సరిగ్గా రావు. కానీ హ్యాట్రిక్ మాత్రం ఈ పురుగులను నివారించడంతో పాటు మొక్క ఎదుగుదల కొరకు కూడా పనిచేస్తుంది. దీన్ని మనం పత్తిలో స్ప్రే చేసుకోవడం వల్ల మొదటి దశ అంటే విత్తనం పెట్టినప్పటి నుంచి ఈ పది నుంచి ముప్పై రోజుల సమయంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క పత్తిలో శాఖీయ ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క పది నుంచి ఇరవై రోజులలో మనకి శాఖీయ ఉత్పత్తి సరిగ్గా ఉంటేనే దాని తర్వాత మనకి పత్తి దిగుబడులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ హ్యాట్రిక్ స్ప్రే చేసుకోవడం వల్ల ఈ రసం పీల్చే పురుగులు పత్తిలో నివారించడంతో పాటు మనకి సైడ్ నుంచి ఎక్కువగా కొమ్మలు రావడంతో పాటు ఆకులు అనేటివి గ్రీనిష్గా ఉండే అవకాశం ఉంటుంది. ఈ హ్యాట్రిక్ స్ప్రే చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ విత్తనం పెట్టినప్పటి నుంచి మొలక వచ్చిన తర్వాత పది రోజుల వరకు కూడా ఈ యొక్క ఆకులు ఎర్రబారకుండా ఈ యొక్క మొక్క యొక్క ఈ మొక్క యొక్క గ్రోత్ కొరకు చాలా వరకు పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ పత్తిలో వచ్చినటువంటి ఆకు కింద ఉన్నటువంటి చిన్న చిన్న రసం పీల్చే పురుగులని అన్నిటికీ, తామర పురుగులు అన్నిటికీ కూడా ఇది పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. మరి మిరప విషయంలో చూసుకుంటే నర్సరీ నుంచి నారు తీసుకొచ్చి ప్రధాన మళ్ళీ నాటుకున్నటువంటి సందర్భంలో చూసుకుంటే మొదటి వారం వారంలోనే ఆకులు పైకి ముడుచుకుపోయేటువంటి సందర్భాలు రైతులు చాలా వరకు గమనిస్తున్నారు. దీనికి కల దీనికి గల కారణాలు ఏంటంటే కింద చిన్న చిన్న రసం పీల్చే పురుగులు ఆకుల కింద ఉండి ఆకుల యొక్క పత్రహరితాన్ని గోకి పీల్చడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆకులు అనేటివి పొడవు ఆకారంలో మారుతుంటాయి. మరి ఈ సమయంలో హ్యాట్రిక్ స్ప్రే చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి రసం పీల్చే పురుగులను పూర్తి స్థాయిలో తగ్గించి ఈ యొక్క మొక్కలు అనేటివి వైరస్ బారిన పడకుండా కూడా పనిచేస్తుంది. మిరపలో వైరస్కి అదేవిధంగా రసం పీల్చే పురుగులు అన్నిటికీ ఈ హ్యాట్రిక్ అనేది చాలా వరకు బాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మిరప అదేవిధంగా పత్తిలో వచ్చేటువంటి అనేక రకాల రసం పీల్చే పురుగులను నివారించడంతో పాటు మొక్క యొక్క ఎదుగుదల కొరకు పనిచేస్తున్నటువంటి ఏకైక మందుగా చెప్పుకోవచ్చు ఈ హ్యాట్రిక్. మరి మిరప పత్తి రైతులు ఎవరైనా సరే ఈ హ్యాట్రిక్ వాడాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే జిఎండి అగ్రి సొల్యూషన్ కంపెనీ కేవలం ఈ రెండు వందల యాభై ఎంఎల్ ఆరు వందల యాభై రూపాయలకే ఎకరాకి డోస్ చొప్పున ఎక్కడికైనా సరే ఆర్టీసీ కార్గో ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా పంపించే అవకాశం ఉంది. మరి ఈ వీడియోలో హ్యాట్రిక్ అనేటువంటి ఈ యొక్క ఆర్గానిక్ ప్లాంట్ ప్రొటెక్టర్ యొక్క సమాచారం తెలుసుకున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.